రంపచోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో స్త్రీ శక్తి ఉచిత బస్ పథకాన్ని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మహిళలకు లబ్ధి చేకూరుతుందన్న ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి అన్నారు. ఉచిత బస్సు సర్వీస్ ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రదేశాలకు మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని ఆమె తెలిపారు. Voter ID, ration card, Aadhaar card ఇలా ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డుని ఏదైనా చూపించి ఉచిత ప్రయాణం చేయొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం ఐటీడీఏ పీవో కట్టా సింహాచలం, సబ్ కలెక్టర్ శుభం నొక్వాల్ మరియు నియోజకవర్గ అబ్జర్వర్ శ్రీనివాస్ యాదవ్, టిడిపి నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
అమ్మా, కొంచెం పైకి వచ్చి, పైకి వచ్చి అన్న, ఏమండి, పైకి వచ్చి సార్, సార్, పైకి వచ్చి, పైకి వచ్చి.
అదే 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 అదే, మరి టికెట్ ఇస్తున్నారు అక్కడ.
ఆపు, బండి ఆపు, రెడీ.
నాకు ఒకసారి తీయండి, చెయ్యి ఒకసారి. అర్థం చేసుకోండి.
తప్పట్లో.
మేడం, మేడం, ఒకసారి చూడండి. మేడం, ఒకసారి చూడండి.
మేడం, టికెట్ పట్టుకో. కండక్టర్ గారు, మీరు కూడా కనపడాలి. ఇంకో టికెట్.
Okay sir, ticket ఇప్పించండి, ఇప్పించండి సార్. పట్టుకోండి సార్. ఇదిగోండి, ఇలాగ ఇచ్చండి అమ్మ, తీసుకోమ్మా టికెట్. టికెట్ ఎలా కనబడి? ఓకే అమ్మా.
అవును.
మీరందరూ thank you CM sir చెప్పాలా?